మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మాజీ డిప్యూటీ స్పీకర్ Buragadda Vedavyas ఒక్కసారిగా కుప్పకూలారు. Pedana నియోజకవర్గ స్థానానికి Pedana కాన్స్టిట్యుయెన్సీ సీటు రాకపోవడంతో ఆయన తీవ్ర మనస్తాపానికి గురయ్యారని తెలుస్తోంది. టికెట్ వస్తోందని ఆశించిన Buragadda Vedavyas ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలో టీడీపీ ప్రకటించిన జాబితాలో Pedana అభ్యర్థిగా కాగిత Krishna ప్రసాద్ ను కగిటా Krishna ప్రసాద్ చంద్రబాబు ప్రకటించారు. సీటు దక్కకపోవడంతో ప్రచారంలో ఉన్న Buragadda ఒక్కసారిగా కుప్పకూలారు. వెంటనే గమనించిన కార్యకర్తలను ఆయనను హుటాహుటిన సమీపంలోని ఆస్పత్రికి తరలించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.